అందరికీ నమస్కారం. మనం నాలుగు నెలల క్రితం రథాన్ని లాగడం, బ్రహ్మోత్సవాలు చూడడం చేశాం కదా లైవ్లో. మరి ఆ ఆలయం గురించి, అక్కడ స్వామి ఎందుకున్నారు అనే విషయాన్ని గురించి మీకు చెప్పాలనుకున్నా అదే ఈ వీడియో. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్రహ్మోత్సవాలు కరిమాణిక్య స్వామివి, శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి బ్రహ్మోత్సవాలు. ప్రస్తుతానికి టీటీడీ వాళ్ళ అండర్లో ఉంది కాబట్టి వాళ్ళే అన్నీ చూసుకుంటున్నారు. ఇకపోతే ఇది నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తుమ్మూరు గ్రామం. ఈ తుమ్మూరు అనే పేరు ఎలా వచ్చిందా అని ఒకటే ఆలోచించాను. అయితే ఇది తుంబూరు. తుంబూరు అనగానే నారద తుంబూరులు గుర్తొస్తున్నారు కదా. అవును, ఆయన పేరు మీదే తుంబూరు అని ఏర్పడింది. అదే కాలక్రమంలో తుమ్మూరు అయ్యింది. ఇంతకీ తుంబూరు అని ఏర్పడ్డానికి గల కారణం ఏంటి? ఒకసారి ఎక్కడి నుంచో ఉత్తర భారతదేశం నుంచట నారద తుంబురులు దక్షిణంగా ఉన్న రంగనాథస్వామి ఆలయానికి వెళ్ళాలని వస్తూ ఉన్నారట. అలా వస్తూ వస్తూ కాస్త అలసిపోయారు, లేదంటే సేద తీరాక మళ్ళీ ప్రయాణం చేద్దాం అనుకున్నారో ఏమో గాని ఉత్తర వాహినిగా ఉన్న స్వర్ణముఖి నదీ తీరాన ఈ ప్రదేశంలో సేద తీరారట ఆ తుంబురులు. అప్పుడు స్వామివారు సాక్షాత్కరించి ఇక్కడే ఉంటాను అని చెప్పారట. అలా తుంబురుడి కారణంగా స్వామివారు రంగనాథ స్వామివారు తన సతీమణులతో కలిపి శ్రీదేవి భూదేవి సమేత కరిమాణిక్య స్వామిగా ఇక్కడే ఉండిపోయారు అని చెబుతారు ఈ ఆలయం గురించి చెప్పమని పూజారులని అడిగితే. కానీ ఈ ఆలయం ఎవరు కట్టించారు, ఎప్పటిది అంటే మాత్రం సమాధానం లేదు. అలానే ఈ ఆలయం పక్కనే గంగా కామాక్షి సమేత శివయ్య కూడా ఉంటారు. ఈ ఆలయాలు నాకు తెలిసి రాజరాజ చోళుల కాలం నాటివే అని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇకపోతే ప్రతి ఏడాది ఘనంగా పది రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తారు. అందులో ముఖ్యంగా ఈ తేరు లాగడం అనే దానికి జనాలు విపరీతంగా వస్తూ ఉంటారు. అలా బ్రహ్మోత్సవాలు జరిగే పది రోజులు ఆ ఊర్లో చిన్న పెద్ద అందరికీ ఒక పండగ లాంటిది. స్వామివారికి కళ్యాణం చేయడం, పొద్దున సాయంత్రం స్వామివారికి హారతి ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అదండి తుమ్మూరులోని తుంబూరులోని శ్రీ కరిమాణిక్య స్వామివారి ఆలయ చరిత్ర.